రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు స్థానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకొని కంచి పట్టు చీర ఉన్నది. నువ్వు స్థానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకొని కంచి పట్టు చీర ఉన్నది. ఆ పైన మందార పువ్వులున్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి. ఆ పైన మందార పువ్వులున్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. ఆకలేస్తే అన్నపూర్ణవైనావమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైలం భ్రమరాంబ నీవేనమ్మా. బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైలం భ్రమరాంబ నీవేనమ్మా. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. మల్లెపూల మాలలే తెచ్చినావమ్మ, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినావమ్మా. మల్లెపూల మాలలే తెచ్చినావమ్మ, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినావమ్మా. గులాబీ పువ్వులు తెచ్చినావమ్మా, నీ పూజ కోసమే వేచినావమ్మా. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, రాజా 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 రాజేశ్వరి, విజయవాడ కనక దుర్గా పరమేశ్వరి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రాజా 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 రాజేశ్వరి, విజయవాడ కనక దుర్గా పరమేశ్వరి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.